బ్రైజలో త్రియేకనాథుని ప్రశస్తనామములో మీరు ఆత్మాభిషేకము పొందుకొని ఆత్మలు వర్ధిలుచు అన్ని విషయములలో సౌఖ్యముగా ఉంది ఈ దినపు ఏసయ్య జీవపు మాట వర్తమానం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వాక్య భాగం పరిశుద్ధాత్మ మీకు నేర్పును ఏసయ్య సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి ఆత్మను పొందుకొని ఆత్మ ఫలముతో నిండుకొని ఆత్మలో ఆనందించుచు ఆత్మలో వర్ధిలుచు ఆత్మలో ప్రార్థించుచు ఆత్మ నియమం పాటించుచు ఆత్మ సంబంధులుగా ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగిపోవచ్చున్న నా దేవుని ప్రియులార ఈ కడవరి దినములలో పరిశుద్ధాత్ముని యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉన్నది మనస్సు పొంది బాప్తిసు పొందిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకొనవలను ఆత్మ వరమును పొందుకోవాలి ఆత్మ ముద్రలు మనలో కనబడాలి ఎల్లప్పుడూ ఆత్మవశములో ఉండాలి ఈ కృపాకాలములో పరిశుద్ధాత్ముడు తన పనిని ముమ్మరముగా సంఘములలో వ్యక్తిగత జీవితములలో కొనసాగిస్తూ ఉన్నాడు అందుచేత ఆత్మకు మనలను మనము అప్పగించుకొని ఆత్మ నడిపింపులో నిలిచి ఉండవలెను ఈ పరలోక పొర ప్రయాణములో ఆత్మ సహాయము కొరకు ప్రార్థించవలను పరిశుద్ధాత్ముడు మనకు అన్ని నేర్పువాడై ఉన్నాడు ఆత్మ యొద్ధ మనము సమస్తమును నేర్చుకొనవలెను ఆయన నేర్పు వాడై ఉన్నాడు గనక మనం నేర్చుకొని వారమై ఉండవలెను ఆత్మ మన బలహీనతను చూచి మనకు సహాయము చేయుచున్నాడు ఎలా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కాని ఉచ్చరింపశక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు అవును ప్రియులారా తండ్రి మనస్సును ఏసయ్య మనస్సును పరిశుద్ధాత్ముడు బాగుగా ఎదిగినవాడు గనుక యుక్తమైన ప్రార్థన తండ్రికి అనుకూలమైన ప్రార్థన ఏసైకు ఇష్టమైన ప్రార్థన ఆత్మ మనలో మనతో ఉండి నేర్పించును ఆత్మ నేర్పిన ప్రార్థన తండ్రికి ఇంపైన జీవితమును జీవించుటకు సహాయపడును ఆత్మ మనకు క్రమమైన జీవితమును నేర్పించును భక్తిపరముగా ప్రతి విషయములో ఆయన సన్నిధిలో క్రమముగా నడుచుకున్నట్లు ఆత్మను అనుసరించి జీవింతుము అంతేగాక మనము ఏమి మాట్లాడవలెనో ఏమి చెప్పవలెనో పరిశుద్ధాత్ముడు మనలో మనతో ఉండి మనకు నేర్పును మాటలాడుటకు శక్తిని అనుగ్రహించును నేర్పించును ఆత్మలో మనము ముద్రించబడి దేవుని ప్రేమను మనకు నేర్పించును తండ్రి ప్రేమను జనులకు కనబరుచున్నట్లు తండ్రి ప్రేమలో ఉన్న సమస్త విధములైన శ్రేష్టమైన సంగతులను మనకు నేర్పించును నిజమే దేవుని ప్రియులారా ఈ భయానకమైన రోజులలో ఆత్మీయులు తొట్టిల్లిపోతున్న దుర్దినములలో మనం ఆత్మ చేత నేర్పబడిన వారమై తొట్టిల్లక ఆయన ఆలోచనలన్నిటినీ పొందుకొని పరమునకు ఎలా సిద్ధపడవలను ఆయన మధ్యాకాశములు ఎలా ఎదుర్కొనవలను భక్తులు ఎలా కొనసాగవలనో అపవాది కార్యములను ఆగడములను ఎలా ఎదిరించవలనో అడ్డుకొనవలనో జయించవలనో సమస్తమును ఆత్మ మనకు నేర్పించి అన్నిటిలో జయమును అనుగ్రహించి ఆయన ఆగమమునకు మనందరినీ సిద్ధపరుచున్నట్లు ఆత్మే మనకు గాక ప్రార్థన ఆత్మస్వరూపి పరిశుద్ధుడైన దేవ నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించు ఉన్నా ఈ కడవరి దినములలో మనుషులందరి మీద ఆత్మను కుమ్మరించదను అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు అడుగు ప్రతి వానికి ఆత్మను ఇచ్చదనను సెలవిచ్చి ఉన్నారు ప్రతి ఒక్కరు ప్రవ్వా మీ ఆత్మచేత ముద్రించబడినవారే ఆత్మతో ఆత్మ చేత నడిపించబడిన వారై ఆత్మవశములో ఉంటూ ఆత్మ ద్వారా సమస్తమును నేర్చుకునిన వారై ప్రవ్వాఖకరు సిద్ధపడినట్లుగా కృప మెండుగా నిండుగా ధారాళముగా దయచేసి మీ నామాన్ని కనపరచుకోమని ఆత్మ నేర్పు అనుభవాల్లో ముందు కొనసాగడానికి కృపద ఇచ్చేయమని ఏసు నామములు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమె నిశ్చయముగా వీరుడు మీ కుటుంబ సభ్యులందరూ ఆత్మను పొందుకొని ఆత్మ చేత సమస్తమును బ్లెస్ యు